నేడు వ్యవసాయంలో కొత్త విప్లవం drone. వీటితో తక్కువ ఖర్చుతో ఎక్కువ పని చేసుకోవచ్చని కొందరంటే, కాలుష్యం పెరుగుతుందని మరికొందరి వాదన. డ్రోన్తో నేల, నీరు కలుషితం అవుతుందా? అవి చేసే శబ్దం వల్ల జీవ వైవిధ్యం దెబ్బతింటుందా? అసలు డ్రోన్లు వాడకంలో మంచి చెడులను National Institute of Plant Health Management అధికారులనే అడుగుదాం రండి. ఇక్కడ దేశవ్యాప్తంగా drone పైలట్లకు శిక్షణ ఇస్తారు. డ్రోన్తో స్ప్రే చేసినప్పుడు సాయిల్ పొల్యూట్ కాకుండా, అది కెమికల్స్ కదా, సాయిల్ చేరకుండా ఎంతవరకు మనం కాపాడచ్చు drone ద్వారా కొంచెం ఎలాబరేట్గా చెప్పండి.
అవునండి. ఫైన్ అండి.
అంటే పర్యావరణ హితంగా drone ఎంతవరకు ఉపయోగపడుతుందో చెప్పండి.
చూడండి, అవునండి. ఇప్పుడు మనము ఆ, మనుషుల ద్వారా, ఆ, రైతు కూలీల ద్వారా మనం స్ప్రే చేసేటప్పుడు ఆ, కూలీ ఎప్- ఎవరైతే పని చేస్తుంటారో ఆయన ఎట్లా పడితే అట్లాగా ఆ, మన నాజిల్ని తిప్పుతూ ఉంటాడు అనమాట. దానివల్ల పెస్టిసైడ్ ఎక్కడికి చెందాలో అక్కడ వెళ్ళకుండా అక్కడికి కూడా వెళ్తుంది. అదే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే భూమి ఉంటుందో భూమి మీద కూడా కొద్దిగా పిచికారీ డ్రాప్స్ అక్కడ పడతాయి అన్నమాట. దానివల్ల పెస్టిసైడ్ కూడా భూమిలో వెళ్ళే ఆస్కారం ఉంటుంది. ఇది కొన్ని రోజులు మనము ఎప్పుడైతే ఆ, సాగునీరు దాంట్లో పారిస్తామో ఆ నీళ్లు కిందకి వెళ్ళి మనము కొన్ని రోజుల తర్వాత ఆ నీళ్లు మనమే ఆ నీళ్ళే మనం తాగుతాం అనమాట. దానివల్ల కూడా పెస్టిసైడ్ మన శరీరంలోకి వస్తుంది,
సో వాటర్ కూడా పొల్యూట్ అవుతుంది
అవుతుందండి. అదేవిధంగా ఈ పెస్టిసైడ్ ఏదైతే సాయిల్లో వెళ్తుందో, సాయిల్లో మనకి కావాల్సిన చాలా మంచి మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, అవి కూడా చచ్చిపోతాయి అన్నమాట. దానివల్ల కూడా భూమి ఒక ఫర్టిలిటీ ఏదైతే ఉందో చాలా వరకు తగ్గిపోతుంది. అది ఒక పెద్ద ప్రాబ్లం, అది డిటెక్ట్ అయింది అండ్ దాన్ని రీసెర్చ్ కూడా ప్రూవ్ చేసింది అనమాట. అందుకని ఈ మధ్యలో మనము కెమికల్ ఫర్టిలైజర్స్తో సహా ఆ, వేరే manures and farm yard manure కానివ్వండి, వర్మీ కాంపోస్ట్ కానివ్వండి యూజ్ చేయాలని చెప్పేసి మనం ఫార్మర్స్కి చెప్తూ ఉంటాం. సో drone వల్ల మనం స్ప్రే చేస్తే ప్రెసిషన్ స్ప్రేయింగ్ నడుస్తుంది అన్నమాట. ఎగ్జ్ ఎక్కడైతే వెళ్ళాలో పెస్టిసైడ్ అక్కడికే వెళ్ళడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనము పెస్ట్ పొల్యూషన్ తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ ఉంటుంది.
జనరల్గా drone వల్ల పక్క పొలాలు కూడా స్ప్రెడ్ అవుతుంది ఈ కెమికల్స్. ఒకవేళ పక్క వాళ్ళు ఆర్గానిక్ చేశారనుకోండి, వీళ్ళు కెమికల్ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా కెమికల్ వెళ్తుందంటే ఒక విమర్శ బయట, దాన్ని మనం ఎట్లా మీరు
అంటే మనము ఒక ఆ, ఒక బ్యారియర్ లాగా పెట్టుకుంటాం అనమాట. ఒక సేఫ్ డిస్టెన్స్ అది మెయింటైన్ చేయాలండి. ఆ ఆస్కారం ఉంటుంది. ఎస్పెషల్లీ మనము గాలి ఎప్పుడైతే ఆ, పారుతూ ఉంటుందో అటువంటప్పుడు మనం స్ప్రే చేసామంటే పెస్టిసైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అది ఉట్టి drone వల్ల చే చేస్ చేయడం వల్లనే కాదు, మనం హ్యూమన్ బీయింగ్ స్ప్రే చేసినా కూడా, మాన్యువల్ స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా ఆ ఆస్కారం ఉంటుందండి. కానీ ఎప్పుడైతే గాలి వీస్తూ ఉంటుందో అప్పుడు మనము డ్రోన్తో స్ప్రేయింగ్ చేయకూడదు.
అండ్ మధ్యలో ఒక బార్డర్ ఏరియాని సేఫ్ డిస్టెన్స్లో మెయింటైన్ చేసుకుని మనం స్ప్రే చేస్తే ఆ ప్రాబ్లం ఉండకపోవచ్చు మనకి.
ఓకే, ఇప్పుడు జనరల్గా తెలంగాణలో ఎంతమంది యూత్ మీ దగ్గర ట్రైనింగ్ అవుతున్నారు?
ఇప్పుడు సుమారు మేము మొత్తం three hundred and seventy five మెంబర్స్ని ట్రైన్ చేశామండి. ఈ ట్రైనింగ్ కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట, వస్తూ ఉంటుంది. దాంట్లో కొంతమంది ఫార్మర్స్ వచ్చారు, కొంతమంది ఎఫ్పిఓస్ నుంచి వచ్చారు, నార్త్ ఇండియా నుంచి కూడా కొంతమంది drone దీది అన్న కార్యక్రమం కింద వచ్చారనమాట. కోరమండల్ ఫర్టిలైజర్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే సింజెంటాతో కానివ్వండి. రీసెంట్లీ మేము ఒక ట్వంటీ ఫోర్ యూనిఫామ్డ్ అంటే సోల్జర్స్ని కూడా మేము ఇక్కడ ట్రైన్ చేస్తున్నాము. అంటే వాళ్ళ రిటైర్మెంట్ తర్వాత కూడా వాళ్ళకి ఒక second innings or second employment opportunity చెందుతుంది. వాళ్ళకు కూడా మేము ట్రైన్ చేసామన్నమాట. అంటే మేము తెలంగాణలో కూడా ఆపర్చునిటీస్ చాలామందికి ఉన్నాయి. కాలేజెస్లో కూడా కొంతమంది స్టూడెంట్స్ వచ్చి మా దగ్గర నేర్చుకోవడం ఉంది. కొంతమంది స్టూడెంట్స్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు దీనివల్ల. N I P H M drone academy drone training provide చేస్తుంది. ఫార్మర్స్కి కానివ్వండి, రైతులకు కానివ్వండి, గ్రామంలో ఉన్న యువకులకు మేము ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు మూడు వందల డెబ్బై ఐదు ఫార్మర్స్ని, drone దీదీస్ని అండ్ యువకుల్ని మేము ట్రైన్ చేయడం జరిగింది. drone వల్ల పిచికారీ చేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, మనము ఏదైతే సస్యరక్షణ చర్యలు తీసుకుంటామో అది టార్గెటెడ్ ఏరియా, అంటే ఎక్కడైతే క్రాప్ ఉంటుందో, ఎక్కడైతే అవసరం ఉందో అక్కడే వాడతామన్నమాట. దానివల్ల మన టాక్సిక్ కెమికల్స్, పెస్టిసైడ్స్ ఏదైతే ఉంటాయో అటు ఇటు పడకుండా, దానివల్ల హ్యూమన్ బీయింగ్స్కి, మన ప్రజలకి ఏమీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండకుండా చేస్తాము. దానివల్ల ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కూడా చాలా వరకు తగ్గుతుందన్నమాట. drone ట్రైనింగ్ వల్ల రైతు యొక్క కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చాలా వరకు తగ్గిపోతుంది. మేము రూరల్ యూత్ ఎవరైతే అన్ఎంప్లాయిడ్ ఉన్నారో వాళ్ళకి ఈ drone ట్రైనింగ్ ఇచ్చేసి ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తున్నాము. సో వాళ్ళు చుట్టుపక్కల ఎక్కడైతే drones ఉన్నాయో, ఎక్కడైతే అవసరం ఉన్నదో అక్కడ పిచికారీ చేసి వాళ్ళు స్వయంగా డబ్బులు సంపాదించే ఒక ఆపర్చునిటీని మేము వాళ్ళకి కలగజేసాము. అదేవిధంగా ఎవరైతే, because ఇప్పుడు drones కొనడంలో కానివ్వండి, లేకపోతే లీజ్ తీసుకోవడంలో కూడా బ్యాంక్స్ లోన్స్ ఇవ్వడం జరుగుతున్నదో, దానివల్ల కొంతమంది యువకులు ఈ ట్రైనింగ్ తీసుకొని ఎంటర్ప్ర ఎంటర్ప్రైనర్స్గా మారుతున్నారు. వాళ్ళు వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్ బేసిస్ మీదనే వాళ్ళు ట్రైన్ స్ప్రేయింగ్ చేసేసి అదనపు ఇన్కమ్ని సంపాదించగలుగుతున్నారు అనమాట. My request ఏంటంటే, more number of rural youth ఎవరైతే గ్రామ ప్రజలు ఉంటారో, గ్రామ యువకులు ఉంటారో, వాళ్ళు ఇట్లాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ తీసుకొని గవర్నమెంట్ జాబ్స్ మీద డిపెండ్ కాకుండా, లేకపోతే ఒక స్పెసిఫిక్ ఉద్యోగాన్ని మీద డిపెండ్ కాకుండా, వాళ్ళంతకు వాళ్ళు ఇన్కమ్ని ఎట్లాగా జనరేట్ చేయగలరో వాళ్ళు వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుంటూ, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుంటూ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కేప కేపబిలిటీస్ మీదనే వాళ్ళు ఇన్కమ్స్ ఎర్న్ చేయగలరని నా ఉద్దేశం.
జనరల్గా ఈ drone technology ని రైతులు welcome చేస్తున్నారా?
యా, చాలామంది welcome చాలామంది welcome చేస్తున్నారండి.
ఏదైనా సమస్యలు ఎదుర్కొంటున్నారు drone వల్ల?
ఇన్ఫ్యాక్ట్ మీరు ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తే మన తెలుగు రైతులు ఎవరైతే ఉన్నారో they are very happy అనమాట. Because వాళ్ళ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చాలా వరకు తగ్గిపోయింది.
ఇప్పుడు రెండు రెండు స్టేట్ల నుంచి.
రెండు స్టేట్ల నుంచి అండి. ఎందుకంటే ఇప్పుడు ఒక్క ఏరియాలో మీరు స్ప్రేయింగ్ చేయాలి అంటే ఒక మనిషి స్ప్రే చేస్తాడు, ఇంకో మనిషి నీళ్లు తీసుకురావాలి, అవన్నీ చేస్తుంటాడు అనమాట. సో రెండు కూలీలకు ఆ ఫార్మర్ వచ్చేసి డబ్బులు ఇస్తున్నాడు. సో ఒక కూలీకి ఎనిమిది వందలు అని చెప్పిన పదహారు వందల రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. అదే డ్రోన్లో అయితే ఒకే మనిషి ద్వారా ఒక ఎకరాన్ని ఒక ఇరవై నుంచి పదిహేను నిమిషాలు పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో కంప్లీట్ చేసేయచ్చు అనమాట. సో దాంట్లో ఒకే మనిషి కాస్ట్ ఉంటుంది అండ్ సుమారు మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు అమౌంట్లో మొత్తం స్ప్రేయింగ్ కంప్లీట్ చేయొచ్చు. దానివల్ల కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది అండ్ చాలా ఫాస్ట్గా కూడా పని అవుతుంది అనమాట. దానివల్ల రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు దీన్ని చూసుకొని.
Okay okay thank you sir, thank you very much.
Thank you అండి.
చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు.
Thanks అండి. Thanks అండి.